Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. eroju devuni vagdanam, today's promise. భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు. యెషయా గ్రంథము 43వ అధ్యాయము 1వ వచనం. I have called thee by thy name, thou art mine. Isaiah chapter 43 verse 1. నిన్ను నిర్మించిన సృష్టికర్త అయిన గొప్ప దేవుడు ఈ ఉదయకాల సమయంలో నీతో సెలవిచ్చుచున్నాడు. నేను నిన్ను విమోచించి ఉన్నాను, భయపడకుము, పేరు పెట్టి నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తని. మరి ఆ గొప్ప దేవుడు నీకు తోడై ఉన్నాడు గనక భయపడకుము, దిగులు పడకుము, జడియకుము. జగత్తు పునాది వేయబడక మునుపే ఆయన ప్రణాళిక చొప్పున తన ప్రేమలో నిన్ను ఏర్పరచుకొని ఉన్నాడు. ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన మీకు సమస్తము సమకూడి మేలు కొరకై జరుగును. దేవుడు నిన్ను ప్రేమించుచున్నాడు గనక ఎన్ని కష్ట నష్టములు నీకు ఎదురైనప్పటికీ వాటిలో నుండి దేవుడు నిన్ను విడిపించి నిన్ను నడిపించును. కాబట్టి భయపడక ధైర్యము కలిగి ఉండుము. దేవుని దృష్టికి నీవు ప్రియుడవైనందున ఘనుడవైతివి. ఆయన నిన్ను ప్రేమించి ఉన్నాడు. నీకిచ్చిన వాగ్దానములన్నిటినీ ఆయన నెరవేర్చి నీకు సహాయము చేసి ఆయన కృపను ఎల్లప్పుడూ నీకు తోడుగా ఉంచును. ప్రార్థన. మహాపరిశుద్ధ, మహాగణుడ, గొప్ప తండ్రి, నీకే స్తోత్రములు చెల్లిస్తున్నా. Blessing Ministries పరిచర్యనంతటినీ దీవించండి, ఆశీర్వదించండి. నీకు మహిమకరంగా, అనేకులకు దీవెనకరంగా, ఆశీర్వాదకరంగా మీరే ఉంచండి. గడిచిన సంవత్సరములన్నీ కాచి కాపాడి ఎన్నో మేళ్లను చేసిన గొప్ప దేవుడవు. ఈ నూతన సంవత్సరమును మీరు అనుగ్రహించినందుకు నీకు స్తోత్రములు చెల్లిస్తున్నా. ఇంకనూ నీ మహిమగల కార్యములు, గొప్ప కార్యములు జరిగించి అనేక ఆత్మలను నీ కొరకు సంపాదించే కృపను, ధన్యతను అనుగ్రహించమని, నీ కృపలో నిలిచే సంఘముగా, నీ మహిమలో నిలిచే సంఘముగా, నీ ఆత్మలో వర్ధిల్లే సంఘముగా నీ రాకడ కొరకే సిద్ధపరచమని ఈ దిన దీవెనల చేత, ఆశీర్వాదముల చేత ప్రతి ఒక్కరిని నింపుమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ లేదా ఫోన్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.